Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఎద్దుల బండి ఫ్రెండ్స్, ఇది రైతు అమ్మకానికి అయితే పెట్టారు. మొన్న రీసెంట్గానే మన ఛానల్లో ఎద్దులు సేల్కి పెట్టగా సేల్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే ప్రజెంట్ ఎద్దుల బండి అవసరం లేనందున ఎద్దుల బండి కూడా అమ్ముతున్నారు రైతు. ఇది 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాడు 32,000 రూపాయలు పెట్టి ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ అయితే అమ్ముతున్నారు. మంచి కండిషన్లో ఉందంట బండి అయితే. ఇసుక బండి, బండి బిర్రు అన్నీ ఇచ్చేసి ఇది కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి రేటు 18,000 చెప్తున్నారు, 18,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరికల్ గ్రామం, మరికల్ మండలం, కన్మనూరు విలేజ్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ సాత్విక్ను కాంటాక్ట్ చేయండి. వాళ్ళ నెంబర్ వచ్చేసి 6302899130. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.